డాక్టర్ గారు, ఈ మధ్య కళ్ళు బాగా కొట్టేసుకుంటున్నాయండి.
ఆ? ఓకే.
ఇంట్లో వాళ్ళని అడిగితే ఎడం కన్ను కొట్టుకుంటే దురదృష్టం అంట, కుడి కన్ను కొట్టుకుంటేనే ప్రయాణం అంట.
మ్మ్.
నాకేమో ఎవరైనా తలుచుకుంటున్నారేమో అనిపిస్తుంది.
ఆహా. దీన్ని మయోకైమియా అంటారు. అంటే మీ కంటి చుట్టూ ఉండే కండరాలకి ఫేషియల్ నర్వ్ అనేది సప్లై చేస్తుంది. అది కొంచెం ఓవర్ స్టిమ్యులేట్ అయినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అది ఎప్పుడు ఓవర్ స్టిమ్యులేట్ అవుతుంది అంటే nutritional deficiencies, especially magnesium, potassium, B twelve ఈ డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు, దీంతో పాటు నిద్ర లేకపోయినా, బాగా అలసిపోయినట్టు ఉన్నా, ఎక్కువ ఐ స్ట్రెయిన్ అయినా, ఎక్కువ ల్యాప్టాప్స్, ఫోన్స్ అవి చూసినా, కాఫీ ఎక్కువ తాగినా, ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నా ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. మరి దీన్ని ఎలా ట్యాకిల్ చేసుకోవచ్చు? సింపుల్గా ఒక చిన్న హెల్త్ డ్రింక్ చెప్తాను. దాంట్లో మెగ్నీషియం రిచ్గా ఉండే గుమ్మడి గింజలు ఒక గుప్పెడు, అంటే పంకిన్ సీడ్స్, పొటాషియం రిచ్ ఉండే ఆప్రికాట్స్ ఒక నాలుగు నుంచి ఐదు, లేదా డేట్స్ కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు బీ ట్వెల్వ్ ఎక్కువగా ఉండే బటర్ మిల్క్. ఇవి డ్రింక్ లాగా చేసుకొని ఫ్రీక్వెంట్గా తాగడం వల్ల ఐ ట్విచ్చింగ్స్ అనేవి తగ్గుతాయి.
ఇలా షేక్ లాగా తీసుకోవడం ఇష్టం లేని వాళ్ళు వీటిని విడివిడిగా కూడా తీసుకోవచ్చు. పెరుగు నచ్చని వాళ్ళు పనీర్ తీసుకోవచ్చు.
ఒకవేళ ఎక్కువగా బాధపడుతున్నారు దీంతో అంటే దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు, లేదా డిఎం కూడా చేయొచ్చు.
డాక్టర్ గారు, ఇలాంటి హెల్త్ టిప్స్ ఇంకా చెప్తారా?
చాలా చెప్తాను. ఈ పేజ్ని ఫాలో అయిపోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ పేజ్ని షేర్ చేయండి.